ఇప్పుడు నవరత్నాలు అంటే నవరత్నాలు కాదు, ఒక్కొక్క రత్నం వెనక చాలా ఉన్నాయి. మీరు నేను చెప్తా ఒక సింపుల్గా వన్ బై వన్ చెప్తా నీకు. రైతు భరోసా అంటే రైతు భరోసా ఒక్కటే కాదు, ఆయన ఇచ్చే పదమూడు వేల ఐదు వందలు కాదు, దాని వెనక మొత్తం పన్నెండు పథకాలు ఉన్నాయి వెనక పక్క.
హ్మ్. హ్మ్.
ఆ పన్నెండులో ఒకటి డెబ్బై ఐదు పర్సెంట్ చేసి మిగతా పండబెట్టేసి.
హ్మ్.
తర్వాత వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అన్నాడు, అది అనారోగ్యశ్రీగా మిగిలిపోయింది. చెన్నైలో చేయించుకోవచ్చు అన్నాడు, బెంగళూరులో చేయించుకోవచ్చు అన్నాడు, హైదరాబాద్లో చేయించుకున్నాడు.
హ్మ్.
పాదంపా ఇక్కడ యాడ్ చేస్తారు చూద్దాం, ఒకసారి మీ కెమెరా ఎత్తుకొని పోయి చూడండి అన్ని హాస్పిటల్లో, గ్లోబల్ హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పనిచేస్తుందేమో.
హ్మ్. హ్మ్.
ఎవరు పనిచేస్తుందో వాళ్ళ మంత్రులకి వాళ్ళ మినిస్టర్లకి వాళ్ళు చేయించుకోరాడు వైద్యం.
హ్మ్.
దీంట్లో చాలా ఉన్నాయి.
హ్మ్.
ఎంత ఉన్నాయంటే శాంతాడంత లిస్ట్ ఉంది.
హ్మ్.
ఇది వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ పథకంలో అమ్మఒడి
హ్మ్. ఇద్దరికి ఎంతమంది ఉంటే అంతమంది అన్నాడు.
అన్నాడు, ఒక్కరికి ఇస్తుండు.
హ్మ్.
ఇంటర్మీడియట్ వాళ్ళకి, ఇంటర్మీడియట్ మధ్యాహ్న భోజనం పథకం నడుస్తుందా?
హ్మ్. లేదు కదా!
లంచ్ అది కూడా పోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత పింఛన్ల పెంపు అన్నాడు, అదొకటి ఒప్పుకుంటా, చిన్నంగా వచ్చి మూడు వేలకు తెచ్చాడు అది.
చిన్నగా చేసి చేసి మూడు మూడు వేలు మూడు వేలు చేసాడు. ఆ!
తర్వాత పేదలందరికీ ఇల్లు, ఇది ఒక్కటి చెప్తాను బ్రదర్. అతని ఐదోది, ఐదో రత్నం, జగన్మోహన్ రెడ్డి ఐదో రత్నం.
హ్మ్.
ఇల్లు లేని పేదలందరికీ పార్టీలు, కులాలు, మతాలు, వర్గాలు చూడకుండా పక్కా ఇల్లు కట్టిస్తాం. రెండో పాయింట్, ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షలు పక్కా ఇల్లు కట్టిస్తాం.
ఆ!
ఏ మొగోడు చూపిమని ఇరవై ఐదు లక్షలు ఇళ్ళు. ఎలక్షన్ వాళ్ళ మేనిఫెస్టోనే చెప్తున్నా, ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షలు ఇల్లు కట్టిస్తానన్ను, ఎప్పుడు ఎక్కడ కట్టించినో చూపి.
హ్మ్. పాతిక లక్షలు. హ్మ్. హ్మ్.
తర్వాత వారి పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేస్తాం, ఇల్లు కూడా కట్టిస్తాం. తర్వాత ఇల్లు ఇచ్చే రోజునే ఆ ఇంట్లో అక్కా చెల్లెమ్మల పేరుతో రిజిస్ట్రేషన్.
హ్మ్.
అంతేకాదు, డబ్బులు అవసరమైతే అదే ఇంటి మీద పావలా వడ్డీకి రుణం వచ్చేటట్టుగా బ్యాంకులతో మాట్లాడతాం.
హ్మ్.
నువ్వు ఇళ్ళే కట్టకపోతే ఇంకా బ్యాంకులతో నువ్వు మాట్లాడే వాళ్ళకి రుణం ఇచ్చేది ఇప్పుడు పావలా వడ్డీ.
హ్మ్.
ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క హిస్టరీ ఈ యొక్క పథకంలో.
హ్మ్.
తర్వాత వైఎస్ఆర్ విద్యా దీవెన, ఈ ఇంటర్ మరియు చదువుకునే పిల్లలకి ఏడుంది ఫీజు రింబర్స్మెంట్? ఇంటర్ వాళ్ళకి ఉందా ఫీజు రింబర్స్మెంట్? పేదల చదువుకు అయ్యే ఖర్చును పూర్తిగా భరిస్తాం. నీ ఇష్టం వచ్చిన ఇంజనీరింగ్ కాలేజీకి బా, ఫీజులన్నీ కడుతుండా.
హ్మ్.
అలా ముప్పై రెండు వేలే కదా వాళ్ళకి ఇస్తుండేది.
హ్మ్.
ఇంజనీరింగ్ చదివే పిల్లలకి మొత్తం ఫీజు రింబర్స్మెంట్ ఇస్తానండవు. ఇవాళ ఎంసీఏ, ఎంబీఏ, పీజీ వాళ్ళకి ఇస్తుండ ఫీజు రింబర్స్మెంట్? అడగదాం, ఏదో ఒక ఒక యూనివర్సిటీకి పోండి, అడగండి.
హ్మ్.
తర్వాత ఇక్కడ చూడండి, పూర్తి ఫీజు రింబర్స్మెంట్తో పాటు వసతి, భోజనం కూడా అదనంగా ఏటా ఇరవై వేలు ప్రతి విద్యార్థికి ఇస్తాను. అన్నం పెడతానని చెప్పు, షెల్టర్ ఇస్తానని చెప్పు, నువ్వు తర్వాత అదనంగా ఇరవై వేలు డబ్బులు ఇస్తానన్నావు, ఇస్తుండా?
హ్మ్.
ఏ యూనివర్సిటీకి నీ నీకు నచ్చిన యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకో.
ఉమ్.
పోనీ కడప కడపలోనే సెలెక్ట్ చేసుకోమను యోగి ఏమని యూనివర్సిటీని.
ఉమ్. ఉమ్.
వాళ్ళు చెప్పమని చెప్పండి ఆ విద్యార్థి నాయకుల్ని. ఏబీపీ వాళ్ళు ఉన్నారుగా, ఎన్ఎస్యుఐ వాళ్ళు ఉన్నారుగా, టిఎన్ఎస్ఎఫ్ ఉండరు కదా, ఎస్ఎఫ్ఐ ఉందిగా, వాళ్ళని ఉన్న ఒకటి చెప్పమని బయటకు వచ్చి ఇవన్నీ మాకు వస్తుండే అని చెప్పి. ఇంకా చూడండి, జలయజ్ఞం ఏడంది? జలయజ్ఞం ఏడన్నా ఉందా జలయజ్ఞం?
పోలే.
పోలవరం మేఘా కృష్ణారెడ్డి కడితే కాళేశ్వరం మొలో కాళేశ్వరం అవుద్దని చెప్పా.
ఉమ్.
ఈ పో పోలవరం ఏమైంది? గోదావరిలో మునిగిపోయింది. ఏడుంది? ఇక్కడ చూడండి, దిగవంత మహానేత, మహానేత కదా మహానేత, వైఎస్ఆర్ కలలగన్న జల విజ్ఞాన్ని పూర్తి చేస్తాం.
ఉమ్.
వాళ్ళ అయ్యే ప్రాజెక్టు అక్కడ చూపించి నువ్వు కంప్లీట్ చేసింది.
ఉమ్.
పూల సుబ్బయ్య ఎలుగొండ ప్రాజెక్టు ఏంది?
ఉమ్.
ప్రకాశం జిల్లా, మూడు జిల్లాలకు వరం అది. నెల్లూరు జిల్లా, కడప జిల్లా, ప్రకాశం జిల్లా.
ఉమ్.
ప్రకాశం జిల్లా పూర్తిగా, నెల్లూరు జిల్లా మూడు నియోజకవర్గాలు, పోరుమావిళ్ళ బద్వేలు దాకా కడప జిల్లాలో పోరుమావిళ్ళ ప్రాంతం, దాన్ని నల్లమల సాగర్ అంటారు. ఆయన కమ్యూనిస్ట్ ఆయన పేరు పెట్టారు దానికి, పూల సుబ్బయ్య ఎలుగొండ ప్రాజెక్ట్ అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయ్యింది రెండు టన్నిళ్ళ. వాళ్ళ అబ్బాయి కదా కొబ్బరికాయ కొట్టిందే, వాళ్ళ అబ్బ కొబ్బరికాయ కొట్టింది.
ఉమ్.
ఇంకోటి కూడా చెప్తా, ఎన్ఎఫ్సి కెనాల్ అని ఒకటి ఉంది, సోమశిల ఉత్తరపు కాలువ అని అంటారు.
ఉమ్. ఉమ్. సోమశిల.
సోమశిల ఉత్తరపు కాలువ అయ్యిందే అయ్యిందే.
ఉమ్.
ఎందుకు ఈ అబద్ధాలని చెప్పటం? తర్వాత పోలవరం, పూల సుబ్బయ్య ఎలుగొండ సహా అన్ని ప్రాజెక్టులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తాం. అబ్బా, ఇది కదా చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి. ఆయన మేనిఫెస్టోనే చదువుతున్నా ఏడోది నేను నీకు.
ఉమ్.
తర్వాత రక్షిత మంచినీరు, సాగునీరు కలల నిజం చేస్తాం, చదువులను పునరుద్ధరిస్తాం, జలకళ తీసుకొస్తాం. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకోపోయింది కదా, ముందు దాన్ని నిర్మించు నీ సొంత జిల్లాలోది. జలకళ సంగతి దేవుడు. ఎనిమిదో రత్నం మద్యపాన నిషేధం.
బా.
కాపురాల్లో మద్యం చిచ్చు పెడుతుంది, మానవ సంబంధాలు ధ్వంసమైపోతున్నాయి.
ఉమ్.
అందుకే అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు దశల్లో మద్యాన్ని నిషేధిస్తాం, మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటళ్లకు మాత్రమే పరిమితం చేస్తాం అని చెప్పింది నువ్వే కదా జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. ఉమ్.
చేసినవా? ఏ ఊర్లో పో.
గొంతుకు ఒక బెల్ట్ షాపు.
తర్వాత వైఎస్ఆర్ ఆసరా చేయూత, ఇది మొత్తం దీని కింద చాలా ఉంది తొమ్మిదో రత్నం.
ఉమ్.
ఈ తొమ్మిదో రత్నంలో ఎన్నికల రోజు వరకు బాగా ఏనండి మినిస్టర్లు అందరూ, ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఎన్నికల రోజు వరకు అక్కా చెల్లెమ్మల పొదుపు సంఘాల రుణాల మొత్తము ఎన్నికల నాటికి ఎంతైతే అప్పు ఉందో మొత్తం నాలుగు దఫాలుగా నేరుగా వాళ్ళకి అందిస్తానన్నావు.
ఉమ్. మొత్తం ఉమ్.
ఇచ్చిన వడ్డీ డబ్బులు ఇచ్చి ఆసరా చెక్కులు ఇస్తుంది ఇప్పుడు.
ఉమ్.
అక్కా చెల్లెమ్మల నిలువును ముంచినవుగా ఇట్లా రాధాకృష్ణ గారు.
ఉమ్.
అంతేకాదు, మళ్ళీ సున్నా వడ్డీకి రుణాల విప్లవం తెస్తాం, ఆ వడ్డీ డబ్బులు మేమే బ్యాంకులకు అక్కా చెల్లెమ్మల తరపున చెల్లిస్తాం.
ఉమ్.
రూపాయి బిళ్ళ చెల్లించిన మీరు పది లక్షలు లోన్ తెచ్చుకుంటారు రాధాకృష్ణ గారు, మీరు బాగా ఆలోచించండి, ఇక్కడ పెద్ద ట్రిక్ ఉంది.
ఉమ్. హ్మ్. హ్మ్.
ఈ డ్వాక్రా సంఘం పది లక్షలు పదిహేను లక్షలు ఇస్తారు, ఇప్పటి నుంచి కాదు, ఆ డ్వాక్రాలు సృష్టించినోడు chandrababu నాయుడు.
ఎప్పుడు సార్? chandrababu నాయుడు. హ్మ్.
ఆ పది లక్షల రూపాయలు తెచ్చిన తర్వాత ఈయనేమన్నాడు, ఆ పది లక్షలకు వడ్డీ మొత్తం నేనే కడతాను అన్నాడు. ఇప్పుడు ఇస్తున్న చూసిన చెక్కులు ఆ వడ్డీ డబ్బులు.
అవును.
ఆయన అంతకుముందు ఏమన్నాడు, అక్కా చెల్లెళ్ళ పేరు మీద ఉన్న డ్వాక్రా రుణాలు మొత్తం మాఫీ చేస్తామన్నాడుగా.
పది లక్షలే మాఫీ చేస్తా అన్నాడు.
ఏమైంది? ఏమైంది? చేసినవా? ఇప్పుడు ఇచ్చే చెక్కులేంది? ఆ వడ్డీ డబ్బులు.
దాటి వడ్డీ.
వాళ్ళు పది లక్షలు తీసుకున్నా, ఐదు లక్షలు తీసుకున్నా, పదిహేను లక్షలు తీసుకున్నా ఆ వడ్డీ డబ్బులు ఎవరి చెవులో ఖాళీ పవర్ ప్రూఫ్ పెడతాడంట జగన్. వైఎస్ఆర్ చేయూత ద్వారా ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అక్కలకు తోడుగా ఉంటాం.
హ్మ్.
ఏందో తెలుసు నీయ, ముద్రా లోన్లు ఉన్నాయి కదా, ఈ ముద్రా లోన్లు యాభై వేల దాకా వితౌట్ షూరిటీతో ఇయ్యాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముద్రా లోన్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది ప్రతి బ్యాంకులో, నేషనలైజ్డ్ బ్యాంకులు.
ఓకే.
అది ఆ పథకాన్ని ఇటు తిప్పి రాశారన్నమాట, ముద్రా లోన్స్. కార్పొరేషన్ల వ్యవస్థను ప్రక్షాళన చేస్తూ అందరికి మేలు జరిగేలా ఏ ఒక్కరికో అరాకొరగా ఇస్తూ అది కూడా లంచం లేనిదే ఇవ్వని పరిస్థితులను మారుస్తూ పారదర్శక ప్రమాణాలు తీసుకువస్తాం.
హ్మ్.
ఇది ఒక పెద్ద అభూత కల్పన.
హ్మ్.
తర్వాత ఫైనల్ చెప్తా, నలభై ఐదు సంవత్సరాల నిండిన, బాగా గుర్తుపెట్టుకోండి రాధాకృష్ణ గారు, నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి B C, S C, S T, minority అక్కా చెల్లెమ్మలకు వైఎస్ఆర్ చేయూత ద్వారా మొదట ఏడాది తర్వాత దశల వారీగా డెబ్బై ఐదు వేలు ఆయా కార్పొరేషన్ ద్వారా ఉచితంగా అందిస్తాం.
హ్మ్. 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 ప్రతి ఒక్కరికి హుహు. Minority.
అంటే లేడీస్కి పద్దెనిమిది వేల ఐదు వందలు ఇస్తారన్నమాట.
హ్మ్.
ఈ విధంగా అన్నీ కూడా నేను చెప్పిన ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి బటన్ని నొక్కిందే చెప్తుండా.
హ్మ్.
రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి నేను పంచాను అన్నాడు.
హ్మ్.
దాన్ని మనం ఒప్పుకుందాం అందరం కూడా, ఇచ్చిండో లేదో వాళ్ళకి తెలుసు, పోనీ ఒప్పుకుందాం కూడా.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను ఇంకొక అంకి చెప్పా, ఉద్యోగస్తులందరూ ఈ మూడు నెలలకు కూడా వేసిన జీతాలు అరవై నెలలకి ఎంత అవుతుంది?
హ్మ్. హ్మ్.
మూడు లక్షల ముప్పై వేల కోట్లు అవుతుంది.
హ్మ్.
ఆ మూడు లక్షల ముప్పై వేల కోట్లు ఈ రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు కలుపుకుంటే ఐదు లక్షల ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు అయిపోయినాయి.
ఐదు లక్షల యాభై హ్మ్.
ఆయనకి బడ్జెట్లో వచ్చిన డబ్బులు ఎప్పటికీ నిన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఈ మూడు నెలల లెక్కలు రాల మన కాడికి.
హ్మ్.
మన చెప్పిన నేను నీకు ఎంత వచ్చింది, ఇంచుమించుగా ఎంత వచ్చింది అని చెప్పా, పది లక్షల కోట్లు.
అవును. అవునండి. హ్మ్.
ఈ పది లక్షల కోట్లు ఈ రెండు తీసేయండి, మిగతా నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు ఎట్టపోయినాయి చెప్పగలరా? పోనీ నిన్న తెలంగాణలో బడ్జెట్ పెట్టారు, వీళ్ళు బడ్జెట్ ఏతర అప్పులు చూపించటంలే కాగుకి.
అవును. హ్మ్. హ్మ్.
బడ్జెట్లో అప్పులు చూపిస్తారు, బడ్జెట్ ఏతర అప్పులు చూపించటంలో కార్పొరేషన్లు పెట్టారు కదా, యాభై ఆరు కార్పొరేషన్లు తాకట్టు పెట్టి అవి నిన్న తెలంగాణలో లక్ష ఎనభై మూడు వేల కోట్లు బయటకు వచ్చినాయి.
అవును. అవును.
రేవంత్ రెడ్డి బయటికి తీసి ఈ బడ్జెట్లో చూపినటువంటి దొంగతనంగా తెచ్చుకునే అప్పులు అనమాట.
హ్మ్. హ్మ్.
కార్పొరేషన్లు పెట్టి తెచ్చినాయి. అవి ఎంత తెచ్చినావు చెప్పమనండి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్ అప్పులు నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్లని చూపించింది ఆమె బడ్జెట్లో ప్రశ్నకు సమాధానంగా పార్లమెంట్లో.
హ్మ్.
కానీ బడ్జెట్ ఏతర అప్పులు అంటే కార్పొరేషన్లో తాకట్టు పెట్టి తెచ్చిన అప్పులు అవి ఎన్ని లక్షల కోట్లు చెప్పటంలే.
అవి చూపించలే చెప్పాలి కదా! అది కూడా. హ్మ్.
ఎందుకు దాపెడుతుండో? నువ్వు మగోనివి కదా, నువ్వు సిన్సియర్ కదా, నువ్వు దాపరికంగా పరిపాలన చేసేటటువంటి వాడివి కదా. ఇంకో ముచ్చట కూడా చెప్తుండా, డీజీపీ ఉన్నాడు కదా, ఏ బ్యాచ్ అయినా తొంభై రెండు బ్యాచ్, ఎనభై ఆరు బ్యాచ్ వాళ్ళు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, ఈయనకంటే సీనియర్లు పదకొండు మంది వర్రు.
హ్మ్. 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 హ్మ్.
కానీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి డీజీపీ ఎట్టయింది? డీజీపీ కాదు, ఇప్పుడు దాకా తెలియదు మీ అందరికీ, అడిషనల్ డీజీపీ, తాత్కాలిక డీజీపీ అంటే ఆయన, పర్మనెంట్ డీజీపీ కాదు ఆయన కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
చెప్పమని చెప్పండి పర్మనెంట్ డీజీపీ అని. తాత్కాలిక డీజీపీగా పెట్టి రెండేళ్ళ నుంచి పనిచేస్తాడు.
హ్మ్.
నిన్న కేంద్ర ప్రభుత్వం ఉత్తరాలు వేసింది ఆంధ్రప్రదేశ్, ఏరనైనా పర్మనెంట్ డీజీపీని పెట్టండి రా అంటే మీ సీనియర్స్ లిస్ట్ పోవాలా.
హ్మ్. హ్మ్.
ఎనభై ఆరు వాళ్ళు ఉండరు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఈ ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి బ్యాచ్ వాళ్ళు ఉన్నారు, పదకొండు మంది వర్రు.
హ్మ్. ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి. హ్మ్.
కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి కంటే సీనియర్లు.
హ్మ్.
తాత్కాలిక డీజీపీ పరిస్థితిలో పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఏం చేయగలుగుతున్నారు జగన్మోహన్ రెడ్డిని?
హ్మ్.
మోడీ అండదండలు పుష్కలంగా ఉండే అతనికి.
హ్మ్.
అదాని మన దేశ ప్రధాని ఒక్కటే, అదానీని బుట్టలో వేసుకున్నాడు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ పో పోర్టులు రాసిచ్చేసాడుగా అదానీక. అందువల్ల అదాని జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంటాడు, దేశ ప్రధాని అదానీ చేతిలో ఉన్నాడు.
హ్మ్. ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు.
ఆపరేటింగ్ సిస్టమ్ అది, ఇంకేం లేదేడా.
హ్మ్. హ్మ్.
సిస్టమ్ అంటే ఇదే, అదాని మన దేశ ప్రధాని, జగన్మోహన్ రెడ్డి అదాని ప్రధాని, ఇలా పోవాలి మీరు.
హ్మ్.
అప్పుడు అర్థం అవుద్ది జగన్మోహన్ రెడ్డి బలం బలహీనత ఏందనేది.
<chuckles> హ్మ్.
తర్వాత అతని ఈడీ సిబిఐ కేసుల్లో ఉన్నాయి కదా, ఆ ఈడీ సిబిఐ కేసుల్లో వాదిస్తున్న లాయర్ నిరంజన్ రెడ్డి లా మొత్తాన్ని చూసుకుంటుండు.
హ్మ్.
రాజ్యసభ ఎంపీ ఇచ్చాడు ఆయన.
హ్మ్.
మన తెలంగాణ నిరంజన్ రెడ్డి హైకోర్టు ఉన్నాడు, ఆయన ఆ కేసులన్నీ చూసేది, ఆయన రాజ్యసభ మెంబరు.
అవును. హ్మ్.
ఈ జడ్జిలందరినీ మేనేజ్మెంట్ చేసేది నిరంజన్ రెడ్డి గారు.
హ్మ్.
అది ఏమని చెప్పాలి, ఎంత అని చెప్పాలి. ఆ విధంగా మనం ఆలోచిస్తూ ఉంటే రాధా గారు, ఆంధ్రప్రదేశ్
హ్మ్.
ఆ ఆంధ్రప్రదేశ్లో మనం స్పష్టంగా ఒకటి ఒకటి అను అప్పుడప్పుడు అనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్.
హ్మ్.
ఈ ఆంధ్రప్రదేశ్లో మనం బాగా చూసుకుంటే ఎన్నో కేసులు పెండింగ్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. ఓకే.
ఒక అవినీతిపరుడు రాజ్యపాలకుడైతే, ఒక అవినీతిపరుడు రాజ్యపాలకుడైతే, ఒక ఉన్మాది రాజ్యపాలకుడైతే, ఒక మూర్ఖుడు రాజ్యపాలకుడైతే, ఒక అవివేకి రాజ్యపాలకుడైతే, ఒక మానసిక వికలాంగుడు రాజ్యపాలకుడైతే, ఒక సైకో రాజ్యపాలకుడైతే, ఎదవలకు పదవులు దక్కితే, ఏందే
హ్మ్. హ్మ్. ఎదవలకు పదవులు దక్కితే.
ఎదవలకు పదవులు దక్కితే ప్రజలు బిచ్చగాళ్ళు, బానిసలవుతారు. జాగ్రత్తగా ఉండాల్సింది ప్రజలు మాత్రమే. నా మాట కాదు, ఒక మహానుభావుడు చెప్పిన మాట నేను చెప్పా.
హ్మ్.
మీరు ఎవరిని ఎన్నుకుంటున్నారు? కాబట్టి ప్రజల్ని బిచ్చగాళ్లేగా, డబ్బులు తీసుకుని బిచ్చగాళ్లేగా. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టాల్సిన నిలబెట్టాలంటే ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా ఓట్లు వేసుకోవటం కూడా.
ఓట్లేసుకునే హక్కు.
రెండోది ఏంటంటే ప్రజలను కూడా నిందించడానికి లేదు ఇక్కడ.
హ్మ్.
ఫైనల్గా చెప్తున్నా, క్యాండిడేట్ సెలక్షన్ కూడా అనేది ప్రజాస్వామ్యబద్ధంగా జరగటంలా.
హ్మ్.
రాజకీయ పార్టీలు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి బీఫాములు ఇచ్చుకొని ప్రజలు ఓట్లు వేయమంటున్నారు.
హ్మ్.
కానీ ముందేం చేయాలంటే రాజకీయ పార్టీలకి ఎలక్షన్ జరిగి తర్వాత ప్రజా బ్యాలెట్ జరిగితే బాగుంటుందన్నమాట. ఎవరు డబ్బులు ఇస్తే వాడికి బీఫాములు ఇస్తారు. కాబట్టి అందరూ ఒకటి, అన్నీ ఆ తాను మొక్కలే.
హ్మ్.
కాబట్టి మనం ఆలోచించుకోవాల్సిందంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సింది అల్టిమేట్గా ప్రజలే.
హ్మ్.
అందువల్ల నేను అంటుండేది ఏంటంటే జర్నలిస్టులైనా, ఎనలిస్టులైనా, ప్రొఫెసర్లైనా, లెక్చరర్స్ అయినా గళమెత్తి మాట్లాడండి, నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. అందుచేత ఏంటంటే మాట్లాడకపోవడం, నిజాలు చూపించుకోకపోవడం, మాట్లాడకపోవడం నేరం.
హ్మ్.
భారతదేశంలో మాట్లాడితే నేరం అంటారు కదా, నేను అంటుండేది అంటే మాట్లాడకపోవటమే నేరం. ఎవడో కొడతాడు, ఎవడో తంతాడని నిజాలు నిక్కచ్చిగా మాట్లాడకపోతే భారతదేశమే నాశనం అయిపోద్ది. భారతదేశం నాశనం అయిపోయింది అనుకో, ఎవరు ఏం చేయలేం.
అవును.
అప్పుడు ఏం చేయాలా? ఇలా ఢిల్లీ చుట్టుపక్కల రైతులు ధర్నా చేస్తారు.
హ్మ్.
ఎవరికన్నా పట్టింది ఈ దేశంలో?
ఎవరు వాళ్ళకి
జర్నలిస్టులకు పట్టిందా, మీడియాకు పట్టిందా?
ఎవడు చూపించను కూడా చూపించట్లేదు.
ఎందుకు భయం?
హ్మ్.
మోడీ అంటే భయం.
మోడీ అంటే భయం. మళ్ళీ ఆయనేమంటాడని.
ఆయన అనేది ఏముంది?
హ్మ్.
ఎంఎస్పి అంటున్నారు.
హ్మ్.
ఏమంది ఎంఎస్పి ఆడలేదు చెప్పండి. రిలయన్స్ ప్రెషర్లో పోతే ఎంఎస్పి లేదా? ఐటీసీ మాల్లోకి పోతే ఎంఎస్పి లేదా? తర్వాత మీరు డీమార్ట్కి పోతే ఎంఎస్సి లేదా?
హ్మ్.
రతన్దీప్ స్టోర్లోకి పోతే ఎంఎస్సి లేదా? ఫ్యాక్టరీలో ఉత్పత్తి చేసే ప్రతి దానికి ఎంఎస్పి ఉంటుంది.
హ్మ్.
కానీ రైతు పండించే పంటకి ఎందుకు పెట్టలేదు మినిమం సపోర్ట్ ప్రైస్? నిన్నగాక మొన్న ఇచ్చారే ఎంఎస్ స్వామినాథన్కి భారతరత్న.
హ్మ్.
ఇచ్చే ఉపయోగం ఏముంది? ఆయన ఏమన్నాడు? Production cost family energy, production cost family energy అంటే ఫ్యామిలీ ఇంట్లో పనిచేస్తారుగా పొలంలో, వాళ్ళ వేతనాలు కూడా శ్రమశక్తిని కూడా లెక్కకెట్టి
హ్మ్. హ్మ్.
ప్రొడక్షన్ కాస్ట్ని వాళ్ళ వేతనాలను లెక్కగట్టి దానికి రెండున్నర పర్సెంట్ యాడ్ చేయమన్నాడు.
హ్మ్.
దాని మీద ప ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ చేసి పెట్టమని చెప్పారు ఎంఎస్పి. ఈరోజు రైతు పండించేటటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు. ఆ ధర లేనప్పుడు దాన్ని చట్టబద్ధం చేయమని అడుగుతారు.
హ్మ్.
రైతు పండించే పంటకి చట్టం లీగలైజ్ చేయమని అడుగుతారు.
హ్మ్.
మీకు వచ్చిన బాధ ఏంటి లీగలైజ్ చేస్తే? ఏం తప్పేంటి అని నేను అడుగుతున్నా. గోధుమలు, వరి, మిల్లెట్స్ ఏం తిని బతుకుతారు భారతదేశ పౌరులందరూ?
హ్మ్.
రైతుకు ఆదాయం లేకుండా పంటలు ఎలా పండిస్తారు? అందువల్ల ఏంటంటే ఎంఎస్పి అనేది లీగలైజ్ చేయటం, చట్టబద్ధత చేయటం అనేది రైతుల హక్కు.
హ్మ్.
రెండోది ఏంటంటే రైతులకు పింఛను ఇవ్వమని అడుగుతారు. రెండే ఆడుండేది డిమాండ్లు.
హ్మ్.
ఒకటి మినిమం సపోర్ట్ ప్రైస్ని చట్టబద్ధత చేయండి. రెండేమని అడుగుతున్నారు?
రైతులకు పెన్షన్ ఇవ్వండి.
రైతులకి పెన్షన్ ఇవ్వండి.
హ్మ్.
దేశానికి అందరికి అన్నం పెట్టే రైతులకి ఎందుకు పెన్షన్ ఇవ్వలేకపోతారు?
హ్మ్.
పోనీ ధాన్యం మీరేమన్నా సేకరిస్తారా అంటే అది లేదైపోయా. ఏ రోజు కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ ఏ రైతుకి లభించలే. తెలంగాణలో చూసుకోండి, ఏపీలో చూసుకోండి. ఇవాళ రైస్ కిలో రైస్ కొనాలంటే అరవై ఐదు రూపాయలు ఒరిజినల్ రైస్.
హ్మ్. హ్మ్.
భారత్ రైస్ అంటున్నావు కదా ఇరవై తొమ్మిది రూపాయలని, ఏడ పెట్టిండు స్టోర్లు? రోజు టీవీలు ఏడలేనా?
ఎక్కడ లేవు గదా! రోజు కనిపించలేదు. నేను కూడా వెతికాను రెండు నిమిషాలు.
నేను కూడా చాలాసార్లు ఎతికా, ఏదే భారత్ రైసా?
<chuckles> ఆ!
కనీసం నువ్వు రూపాయి బియ్యమే నువ్వు ఊరు అడగటంలా.
హ్మ్.
కుప్పలు తెప్పలు పడి ఉండే రై గోడాముల్లో.
హ్మ్.
ఎఫ్సిఐ గోడాములు ఎంత ఉందో తెలుసా? ఇంకా రెండు సంవత్సరాలు వర్షాలు పడకపోయినా అంత రైస్ నిల్వ ఉంది. కాబట్టి నేనంటుండేది ఏంటంటే ప్రజలకేమో కొనాలంటేనేమో ఎక్కువ ఉంది ప్రైస్, తర్వాత రైతుకేమో పావలా, ఏడకొస్తే రూపాయి.
హ్మ్.
ఇది ఎక్కడ రాజనీతి అన్నమాట. అందువల్ల ఏంటంటే అన్ని ప్రభుత్వాలు కూడా ఇలా సాఫ్ట్వేర్ తీసుకో, ఇంజనీరింగ్ తీసుకో, కెమెరామెన్, జర్నలిస్టులు, రైతుకు వచ్చేది ఎంత?
హ్మ్. హ్మ్.
రెండు రూపాయలు రైతు దగ్గర ఆనియన్స్ కొంటే బయట మార్కెట్లో ఇరవై రూపాయలు ఉంటాయి. ఈ మధ్యలో పద్దెనిమిది రూపాయలు ఓడి కొట్టేస్తుంది.
హ్మ్.
ఇది డిఫరెన్సియేషన్. కావాలంటే చూసుకోండి మీరు ఏ ప్రొడక్ట్ అయినా. అందువల్ల ప్రభుత్వాలు ఏసీ గోడౌన్లు పెట్టి రైతు దగ్గర ఎంత పండించినా ప్రభుత్వమే కొని, ప్రభుత్వం కానించి ఈ డలార్లు కానీ కొంటే అప్పుడు వస్తుంది.
హ్మ్.
డలార్లకు డైరెక్ట్ కొనుక్కోమని చెప్పడం ఏంది? కాబట్టి ఈ మినిమం సపోర్ట్ ప్రైస్కి చట్టభద్రత కల్పించాల్సింది ప్రభుత్వాలే. నీ కాడ సర్ప్లస్ ఉందనుకో ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయి, ఎవడొద్దంటాడు నిన్న?
హ్మ్.
మామిడి పంట పండిస్తే రైతులకు గిట్టుబాటు ధర ఉండదు, నిమ్మకాయలు పండిస్తే ఉండదు.
హ్మ్.
అందువల్ల ఏంటంటే మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది రైతులకి ఇపోతే వ్యవసాయం అనేది అంతరించిపోద్ది. ఈ దేశ నూట నలభై ఐదు కోట్ల మంది ఏం దీన్ని బతకాల?
హ్మ్.
పండియటమే రైతు తప్ప. కాబట్టి వాళ్ళ మీద బాష్పగోళాలు, వాళ్ళ మీద ఏదో పాకిస్తాన్ మీద యుద్ధం చేసినట్టు చేయటం, వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడొచ్చుగా.
హ్మ్.
ఈ ముండలు ఉన్నారు కదా ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇరవై తొమ్మిది రాష్ట్ర వ్యవసాయ మినిస్టర్లు ఉన్నారు కదా, అందరినీ ఢిల్లీకి పిలిపించి కూర్చోబెట్టి కమిషన్ ఉంటుంది, ఫార్మర్ కమిషను, ఫార్మర్స్ కమిషన్ ఉంది.
హ్మ్. ఓకే.
ఏం చేస్తున్నారు మీరంతా?
కూర్చొని మాట్లాడవచ్చు కదా, ఏం చేస్తే బాగుంటుంది రైతులకి, ఏం చెయ్యాలనేది కూర్చొని మాట్లాడవచ్చుగా. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి పనిచేయాల్సి ఉన్నటువంటి వ్యవస్థలో ఇవాళ పంజాబ్ హర్యానా రైతులకు పట్టిందా, దక్షిణ భారత రైతులకు పట్టదా? స్తప్ రైతులందరూ బయటకు వచ్చారనుకో దేశం సప్తమించిపోద్ది, ఏం తిని బతుకుతారు అందరూ?
హ్మ్.
కాబట్టి ఈ ఉచిత పథకాలు ఇవ్వనేకూడదు, ఉచితం కొన్నిటికే ఉండాలి.
హ్మ్.
అన్నీ ఉచితం ఇచ్చుకుంటా పోతే దేశం ఏమైపోద్ది? కాబట్టి పంట పండించడమే తప్ప రైతుల.
హ్మ్.
కాబట్టి పంటలు అధికంగానే పండించాలా, ఎక్స్పోర్ట్ క్వాలిటీ పండించి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకోవాలా. ఎందుకు వీళ్ళు రూపాయి బియ్యం ఏంది ఊడియమంటండి, వీళ్ళ రూపాయికి పది రూపాయలు అన్న అమ్మంటారా బియ్యం, రూపాయికి ఇచ్చేది ఏంది బియ్యం? అందువల్ల ఏంటంటే రైతు ఉద్యమం, రైతు కన్నీరు అనేది ఎద్దేడ్చిన ఇల్లు బాగుపడదు.
హ్మ్. అవును.
కాబట్టి రైతుల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో ప్రజలందరి బాధ్యత.
హ్మ్.
అందరం ఆకలేస్తే అమ్మ అంటాం, అమ్మ చేతి ముద్ద తినాలంటే రైతులు బాగుండాలి, మన పంట భూములు బాగుండాలి.
ఓకే.
కాబట్టి వ్యాపారవేత్తలేమో కోట్లు కోట్లు పడగలు ఎత్తిపోతారు, రైతులేమో ఏటా ఒక ఎకరా భూమి అమ్ముకుంటారు.
అమ్ముకుంటున్నారు.
అందువల్ల ఏంటంటే ఆలోచించుకొని రైతు ఉద్యమాన్ని కూడా జర్నలిస్టులు, మేధావులు అందరూ కూడా సమర్థించాలా, దాన్ని చట్టబద్ధత కూడా కల్పించాలని నేను ప్రగాఢంగా కోరుకుంటున్నాను.
సపోర్ట్ చేయండి. Okay. Thank you so much Madhu గారు. నమస్కారం అండి.